శ్రీకాళహస్తీశ్వర దేవ నా ప్రాణలింగేశ్వర. శ్రీకాళహస్తీశ్వర దేవ నా ప్రాణలింగేశ్వర. నీ దర్శనమే మా భాగ్యము జన్మ తరించెనయా, నీ దర్శనమే మా భాగ్యము జన్మ తరించెనయా. శ్రీకాళహస్తీశ్వర దేవ నా ప్రాణలింగేశ్వర. జయములనిచ్చే జ్ఞాన ప్రసూన జగదీశ్వరివమ్మా, రాహుకేతులను నడుముకు చుట్టిన శ్రీరాజేశ్వరి. జయములనిచ్చే జ్ఞాన ప్రసూన జగదీశ్వరివమ్మా, రాహుకేతులను నడుముకు చుట్టిన రాజరాజేశ్వరి. శ్రీకాళహస్తీశ్వర దేవ నా ప్రాణలింగేశ్వర. సాలె పురుగునకు మోక్షమునిచ్చిన శ్రీ పరమేశ్వర, కరిరాజును అక్కున చేర్చిన నీలకంఠేశ్వర, నాగరాజును శిరమున నిల్పిన శ్రీకాళేశ్వర. సాలె పురుగునకు మోక్షమునిచ్చిన శ్రీ పరమేశ్వర, కరిరాజును అక్కున చేర్చిన నీలకంఠేశ్వర, నాగరాజును శిరమున నిల్పిన శ్రీకాళేశ్వర. కన్నప్ప హృదయాధీశ్వర దక్షిణ కాశీ హస్తీశ్వర, కన్నప్ప హృదయాధీశ్వర దక్షిణ కాశీ హస్తీశ్వర. భక్తుల కోసం కాళహస్తిలో ప్రాణలింగమై కొలువుదీరిన వాయులింగేశ్వర. శ్రీకాళహస్తీశ్వర దేవ నా ప్రాణలింగేశ్వర. వాయులింగమే నా ప్రాణం జ్ఞాన ప్రసూనా నా సర్వం, కర్మఫలాలను తొలగించు కష్టములన్నీ కడతేర్చు. వాయులింగమే నా ప్రాణం జ్ఞాన ప్రసూనా నా సర్వం, కర్మఫలాలను తొలగించు కష్టములన్నీ కడతీర్చు. ఈ జీవితమే నీ భిక్ష మోక్షమునిచ్చి కరుణించు. భక్తుల బ్రోచే మాదరా సర్వము నీవే కావరా. ఈ జీవితమే నీ భిక్ష మోక్షమునిచ్చి కరుణించు. భక్తుల బ్రోచే మాదరా సర్వము నీవే కావరా. అష్టభైరవుల కాపలా దక్షిణ కాళీ నీదిరా, భోగభాగ్యములు నీవెరా నిన్నే నమ్మితి శంకర.
అష్టభైరవుల కాపల, దక్షిణ కాళీ నీదిరా, భోగభాగ్యములు నీవెరా, నిన్నే నమ్మితి శంకర, భవములు బాపే దేవరా, మోహములన్నీ త్రుంచరా, హర హర శంభో శంకరా, లయకారుడవు నీవురా, భవములు బాపే దేవరా, మోహములన్నీ త్రుంచరా, హర హర శంభో శంకరా, లయకారుడవు నీవురా. శ్రీకాళహస్తీశ్వర దేవ నా ప్రాణలింగేశ్వర, శ్రీకాళహస్తీశ్వర దేవ నా ప్రాణలింగేశ్వర. శంభో శంకర నమః శివాయ, సాంబ సదా శివ నమః శివాయ, శంభో శంకర నమః శివాయ, సాంబ సదా శివ నమః శివాయ, శంభో శంకర నమః శివాయ, సాంబ సదా శివ నమః శివాయ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ నమః శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ నమః శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ నమః శివాయ. శ్రీకాళహస్తీశ్వర దేవ నా ప్రాణలింగేశ్వర. నమ పార్వతీపతయే హర హర మహాదేవ.